రంగం పరిస్థితి చూస్తే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారు, ఏ విధంగా current ఛార్జీలు పెంచబోము, ట్రూ అప్ ఛార్జీలు పెంచబోము, రద్దు చేస్తాము, అవసరమైతే వినియోగదారులే current ను అమ్ముకోవచ్చు, current రంగంలో విద్యుత్ రంగంలో నేను సంస్కరణలు తీసుకొస్తాను, సోలార్ ఎనర్జీని తీసుకొచ్చింది నేనే, current ని అసలు కనిపెట్టింది కూడా నేనే అనే విధంగా వివిధ సందర్భాల్లో ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసి, వాగ్దానాలు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజలకు తెలియనిదేం కాదు. అయినప్పటికీ కూడా ఏమో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విద్యుత్ రంగంలో ఆయన గురించి చెప్పాలంటే తుపాకీ కాల్పులు, గుర్రాలతో తొక్కించడం, బషీరాబాదు కాల్పుల ఘటన, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగినాయి. అయినప్పటికీ కూడా మాకు చంద్రబాబు నాయుడు ఏదో విద్యుత్ సంస్కరణలు తెస్తారని కొంతమంది నమ్మారు. కానీ అవే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హయాంలో గతంలో ఏదైతే చీకటి రోజులు వచ్చినాయో మళ్లీ విద్యుత్ రంగానికి కూడా ఏ చీకటి రోజులు వచ్చాయి. చీకటి రోజులు తప్ప చంద్రబాబు నాయుడు గారి హయాంలో వెలుగు రోజులు అనేవి ఉండవంటానికి మరొక్కసారి ఆయన నిరూపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పారు, ట్రూఅప్ ఛార్జీలు పెంచమని చెప్పారు. అవన్నీ చెప్పిన తర్వాత ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 13 మాసాల్లో 12 మాసాల్లో ఆయన 2 సార్లు ట్రూఅప్ ఛార్జీలు పెంచారు. అవి సుమారు 15,486 కోట్ల రూపాయలని ట్రూఅప్ ఛార్జీలుగా పెంచారు. ఒకసారి 6,019 కోట్లు, ఇంకొకసారి 9,400 కోట్ల రూపాయలని మన ముఖ్యమంత్రి గారు పెంచారు. నేను పెంచను, రద్దు చేస్తాన్న వ్యక్తి మళ్లీ ట్రూ అప్ ఛార్జీ పెంచారు. ట్రూ అప్ ఛార్జీలు పెంచడమే కాకుండా ఈయన వినియోగదారుల మీద ఏ విధంగా పన్నులు వేయాలి, విద్యుత్ రంగంలో ఏ విధంగా ప్రజల్ని పీడించాలి, ఏ విధంగా వీరబాదురు బాదాలి అన్న విధంగా అనేక పన్నులు తీసుకు ఈ పన్నులు కూడా దొడ్డిదారున డైరెక్ట్ గా వినియోగదారుడు చెప్పకుండా, దొడ్డిదారున వినియోగదారుడు తెలియకుండా ఆ బిల్లుల్లో కనపడే విధంగా బిల్లులు వేశారు. ఒకటి విద్యుత్ సర్దుబాటు ఛార్జీలను పెంచారు, కొత్తగా సర్దుబాటు ఛార్జీలు పెంచారు, తీసుకొచ్చారు. రెండోది టైమ్ ఆఫ్ the day అనే ఒక కొత్త విధానం. టైమ్ ఆఫ్ the day అంటే పీక్ అవర్స్ కి ఒక రేటు, నాన్ పీక్ అవర్స్ కి ఇంకొక రేటు. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఒక రేట్ అంట, మిగిలిన రేట్లో ఇంకొక రేట్ అంట. ఇలా రేట్లు చేస్తూ రేట్లు పెంచుతూ ప్రతి యూనిట్ కి సుమారు 40 పైసల ఛార్జ్. అదే చిరుద్యోగులు అయితే, చిరు వ్యాపారస్తులకైతే మరీ ఘోరం. వాళ్ళకి ట్రూ అప్ ఛార్జీలతో పాటు ఈ టైమ్ ఆఫ్ the day ప్రకారం వాళ్ళకి 6 పైసల నుంచి 100 పైసలు అంటే సుమారు 1 రూపాయి ప్రతి యూనిట్ కి పెంచారు. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఏంటి? ఈ సర్దుబాటు ఛార్జీల ద్వారా, ఈ టైమ్ ఆఫ్ the day ఛార్జీల ద్వారా సుమారు 4,000 కోట్ల రూపాయల్ని ప్రజల మీద భారం మోపి, ఆ ప్రజల మీద భారం మోపారనే విషయం ప్రజలకు తెలియకుండా ముక్క ముక్కలుగా చేసి ప్రజల కళ్ళకు కూడా కనపడకుండా వాయిదా పద్ధతిలో డబ్బులు వేసే ప్లాన్, మాస్ ప్లాన్ చంద్రబాబు నాయుడు. మరి ఈ time of the time of the scale, time of the day విధానం ప్రకారం టైం ప్రకారం విధులు, టైం ప్రకారం ఛార్జెస్ కుంటూ ట్రూ అప్ ఛార్జెస్ మళ్ళీ విద్యుత్ సుంకం పెంచుతూ ప్రతి చోట వినియోగదారు మీద భారం. మా హయాంలో మేము చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు మేము ఏ విధంగా విద్యుత్ సంస్కరణలు, మీ హయాంలో ఏ విధంగా విద్యుత్ సంస్కరణని తుంగలో తొక్కి విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేసింది మీరు కదా. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగానికి ఏం చేశారు, ఎలాగా తుంగలో తొక్కారు, ఎలాగ విద్యుత్ రంగాన్ని నాశనం చేశారు. ఒకసారి 2014 నుంచి 19 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అవసరం లేకపోయినా సరే అధిక ధరలు వెచ్చించి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు పీపీఏలు చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నారు. అది సోలార్ సెక్టర్ లో చేసుకుంటున్నారు, విండ్ పవర్ లో చేసుకున్నారు. సోలార్ సెక్టర్ లో అయితే 35 పీపీఏలు చేసుకున్నారు. అదే విధంగా విండ్ పవర్ కు వచ్చేటప్పటికి ఏకంగా 133 పీపీఏలు చేసుకున్నారు. ఘన చరిత్ర చంద్రబాబు నాయుడు. మరి ఆ పీపీఏ ద్వారా విండ్ పవర్ లో పీపీఏ ద్వారా యూనిట్ కి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ప్రకారం ఒక యూనిట్ కి సగటున ₹4.84. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సెకీ ద్వారా కేవలం ₹2.49 సగటున పవర్ రాష్ట్ర ప్రభుత్వం. మీరేం చేశారు? రాష్ట్ర ప్రభుత్వం పీపీఎల్ చేసుకు, మేము రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కేవలం ₹2.49 మాత్రమే అగ్రిమెంట్. మరి సగటున మీరు 3500 మెగావాట్స్ అంటే 900 యూనిట్లు అవుతుంది. 900 యూనిట్లకి రాష్ట్రం ప్రభుత్వం అంటే మీరు ₹4.24, మాది ₹2.49 మా గవర్నమెంట్ లో వస్తే, మీరు ఆ టైంలో రాష్ట్ర ప్రభుత్వం అదనంగా చెల్లించింది ఎంతయ్యా అంటే ₹2.30 అదనంగా చెల్లించింది. అంటే ఏటా 2000 కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్రం భరించి ఈ 25 సంవత్సరాల్లో మీరు అదే కనుక సెక్యూర్ చేసుకోకపోయి ఉంటే ఈ 25 సంవత్సరాల్లో పీపీఏ ద్వారా అదనంగా 50,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించి. The same with solar sector, wind sector లో 50,000 కోట్ల రూపాయలు మీ వల్ల అపనంగా వెళ్ళిపోయాయి. అదే విధంగా సోలార్ సెక్టర్ లో కూడా ఇంచుమించు 40,000 కోట్ల రూపాయలు మీకు మేము చేసి అగ్రిమెంట్. ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్ గారి హయాంలో సెకీ ద్వారా చేసుకోవటం వల్ల సుమారు 1,10,000 కోట్ల రూపాయలు. మరి ఇదే సెకీ ఒప్పందం చేసుకున్నప్పుడు మీరు ఏం చెప్తున్నారు? మీరు ఏం చెప్పారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము సెకి వ్యతిరేకం, ఆ జగన్ గారు గవర్నమెంట్ లో సెకి అదాని కుమ్మక్కైపోయింది అని చెప్పి మీరు పోరాటాలు, వీధి పోరాటాలు చేసి మరి మళ్ళీ అదే సెకీ ఒప్పందం కరెక్ట్ ఒప్పందం అని చెప్పి మళ్ళీ ఏం చెబుతున్నారు? బట్టి మీరు పీపీఏలు ఎందుకు చేస్తున్నారు? పీపీఎల్ ద్వారా మీరు ఇంత ప్రభుత్వం మీద ప్రజల మీద భారం మోపుచారు. ఇక మీ ఛార్జీల విషయంకి వస్తే మీ హయాంలో 2014-19లో ఈ డిస్కామ్ల పరిస్థితి, డిస్ట్రిబ్యూటరీ కంపెనీస్ పరిస్థితి చూస్తే 2014లో డిస్కామ్లకి సుమారు 29,000 కోట్ల రూపాయలు బకాయిలుంటే అధికారం చేపట్టినప్పటికీ 2019 నాటికి ఆ 29,000 కోట్లు కాస్త 86,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిన ఘన చరిత్ర మీది కాదా? అయినప్పటికీ కూడా మేము 19లో అధికారంలోకి వచ్చినప్పుడు ఏదైతే డిస్కామ్లకు బకాయిలు ఉన్నాయో, ఈ 86,000 కోట్ల రూపాయల్లో బకాయిలు ఉన్నాయో, 8,800 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయో, మీరు రైతు విద్యుత్ కోసం మీరు బకాయిలు పెట్టిన 8,845 కోట్ల రూపాయలు బకాయిలు చరిత్ర కదా. మరి ఇవన్నీ కూడా మీరు మర్చిపోయి మీరు ఇచ్చిన హామీలు మర్చి ఆ రోజు డిస్కామ్కి మీరు చేసిన సాయం కేవలం 13,000 కోట్లు అయితే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో సుమారు 40,000 కోట్ల రూపాయలు. మేము విద్యుత్ రంగాన్ని ఇంత మెరుగుపరిచి బాగు చేసి ప్రజల మీద భారం లేకుండా, అదే విధంగా మా హయాంలో 9 అవర్స్ ఫ్రీ సప్లై, రైతులకు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా అనేక కార్యక్రమాలు, వర్గాలకు మంచి సంస్కరణ, సంక్షేమ సంస్థ రంగాన్ని ఈ రోజు ప్రజల మీద భారం వాళ్ళకి తెలియకుండా, భారాన్ని తెలియకుండా, వాళ్ళు మీరు చెప్పకుండా కేవలం current చాలు, వాడుకున్నది తక్కువ, వచ్చే గత బిల్లుతో పోల్చుకుంటే అదే యూనిట్స్ 2014 2024 ముందు ఏ యూనిట్స్ అయితే కన్జ్యూమ్ ఆ కన్జ్యూమ్ ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు వేసే కన్జ్యూమ్ యూనిట్ ఛార్జ్ ఎంత వ్యత్యాసంలో ఒకసారి ప్రజలంతా గమనించాలంటూ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తర్వాత ఒక్క విద్యుత్ రంగమే కాదు, అన్ని రంగాల్లో కూడా స్కూళ్ళు పెరిగి, కాలేజీలు పెరిగినాయి, నిత్యావసర ధరలు వస్తువులు పెరిగినాయి, విద్యుత్ రంగంలో ఛార్జ్ పెరిగినాయి. నిజమైన బాదుడే బాదుడు ఎవరున్నారంటే చంద్రబాబు వేసే బాదుడు, మీరు వేసే అదనపు ఛార్జీలు తప్పకుండా ప్రజలు ప్రతిఘటిస్తారు. ఇప్పటికైనా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మీద నిలబడండి. కేవలం ఓట్ల దండు కోసం అధికారంలోకి వస్తే చాలు, ప్రజలకు ఏ మాయ మాటలు చెప్పినా పర్లేదు, ప్రజలు నమ్ముతారు, ప్రజలు ఏం పట్టించుకోరు అనుకోవడం మీరు ఏదైతే చెప్పారో ఇప్పటికైనా సరే ఈ 15,000 కోట్ల రూపాయలని ఏదైతే ట్రూ అప్ ఛార్జెస్ కింద వేశారో అది ప్రభుత్వమే భరించేలాగా వినియోగదారుల మీద నెత్తి మీద పెట్టకుండా ఎక్కడైనా చేయాలని చెప్పి ప్రభుత్వానికి హితవు పలుకుతూ, అదే విధంగా ప్రభుత్వాన్ని జరుగుతుంది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విద్యుత్ రంగంలో మీరు ఏ విధమైన సరే ఇక నుంచి ఏ విధమైన అదనపు ఛార్జెస్ వేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి అందరి ముందు తెలియజేయడం. Thank you.